Welcome to our channel. రేపే ఎంతో అద్భుతమైనటువంటి గురుపుష్య నక్షత్ర యోగము. ఈ యొక్క యోగం వల్ల ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో ఇది మహా అద్భుతమైనటువంటి ముహూర్తంగా పరిగణిస్తారు. ఈ రోజు ఏ పని తలపెట్టినా అందులో విజయం మీదే అవుతుంది. ముఖ్యంగా నక్షత్రాల్లో పుష్య నక్షత్రము వాటికి రాజుగా పరిగణిస్తారు. గురువారం పుష్య నక్షత్రం వస్తే దాన్ని గురుపుష్య నక్షత్ర యోగంగా అంటారు. ఇది చాలా పవిత్రమైనటువంటి యోగము. ఈ యొక్క గురుపుష్య యోగము బృహస్పతికి అంకితం చేసేటటువంటి రోజు. ఈ యొక్క గురు గ్రహం యొక్క అనుగ్రహంతో రేపటి నుంచి వీరి యొక్క జీవితంలో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. వైదిక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురుపుష్య యోగం శుభప్రదమైనది, అదృష్టకరమైనది. ఈ యొక్క రెండవసారి వస్తున్నటువంటి యొక్క గురుపుష్య యోగము ఈ రాశుల వారి యొక్క జీవితంలో గొప్ప యోగాలను తీసుకురాబోతూ ఉంది. రేపు ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఈ యొక్క యోగం ముగుస్తుంది. రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఉంటుంది. ఈ యొక్క యోగం వలన రేపటి నుంచి ఈ రాశుల వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క నక్షత్ర యోగం చాలా మంగళతమై మంగళకరమైనది, అందరికీ ప్రయోజనకరమైనటువంటి యోగము. ఏ పని తలపెట్టినా అద్భుతాలు సృష్టిస్తారు. బృహస్పతి యొక్క అనుగ్రహంతో రేపటి నుంచి వీరి యొక్క జీవితంలో గొప్ప పనులు రాబోతూ ఉన్నాయి. విశేషమైనటువంటి యోగాలు కళ్ళతో చూస్తారు. ఈ రాశుల వారికి లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగులో దేవగురువు ఏ రాశుల వారికి అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారికి. మేషరాశి జాతకులకు ఈ యొక్క కొత్త సంవత్సరం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు లక్ష్మీదేవి నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలను పొందుతారు. అకస్మాత్తుగా కుటుంబం నుంచి శుభవార్తలను అందుకోబోతూ ఉన్నారు. మీ యొక్క పనిలో విజయం సాధిస్తారు. ద్రవ్య లాభాలు ఉంటాయి. ఇది ఆర్థిక అంశాన్ని బలోపేతం చేస్తూ ఉంటుంది. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. అదృష్టం కూడా మీ వైపే ఉంటుంది. శంకరుని యొక్క అనుగ్రహంతో మీ జీవితం ఎంతో అద్భుతంగా మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క జా జాసులకు ధనుసు రాశిలో తొమ్మిది ఇంటిలో అంగారక గ్రహం సంచారం చేస్తూ ఉంటుంది. మీకు ఈ యొక్క సంయోగం ప్రయాణాలు ప్రారంభించే సామర్థ్యాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా కీర్తి పెరుగుదల ఉంటుంది. బృహస్పతి మీ మొదటి ఇంట్లో ఉంటాడు. మీ ప్రేమ జీవితం, వైవాహిక వ్యవహారాలు, వ్యాపార ప్రయత్నాలు మరియు ఆధ్యాత్మిక అన్వేషణల బలాన్ని ఇస్తాయి. తద్వారా మీ డొమైన్లో అనుకూలమైన ఫలితాలను పోస్తాయి. బృహస్పతి మే ఒకటి తర్వాత మీ రెండవ ఇంటికి మారడం అభివృద్ధి దిశగా ఉంటుంది. ఆర్థిక వృద్ధి మరియు స్థిరత్వానికి సంభావ్యతను సూచిస్తుంది. సంవత్సరం ప్రారంభము రాజయోగం లాంటి సూచనలు ఎన్నో ఉన్నాయి. అవకాశాలు పూర్తిగా ఉపయోగించుకోవాలని తెలియచేస్తూ ఉన్నాము. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఏ పనిలోనైనా విజయం మీదే అవుతుంది. ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. పారదర్శకత కొనసాగుతుంది. ప్రాముఖ్యత ముందుకు వెళ్తారు. ఈ యొక్క ప్రేమ బలపడుతుంది. ముఖ్యంగా మీ పదకొండు ఇంట్లో ఉన్న పది ఇంట్ల అధిపతి శని కూడా వృత్తి జీవితంలో స్థిరత్వాన్ని ప్రదర్శిస్తాడు. గణనీయమైనటువంటి పురోభివృద్ధి అవకాశాలు ఉన్నాయి.
విద్యార్థులు వేగవంతమైనటువంటి అభిజ్ఞ అభివృద్ధిని చూస్తారు. విద్యా విషయక విజయాలను ఎన్నో చూస్తారు. బృహస్పతి మార్గదర్శకత్వం మీ మెరుగైన అభ్యాస అనుభవానికి దోహదపడుతూ ఉంటుంది. జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు మీకు రాబోతూ ఉన్నాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో మీదే విజయం అవుతుంది. ప్రతి పనిలోనూ కూడా విజయ శంఖారావాన్ని మీరు మ్రోగించబోతున్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కాలం గడిచే కొద్దీ కూడా వ్యాపార ప్రయత్నాలు కూడా అభివృద్ధిలోనికి రాబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిథున రాశి వారు. ఈ రాశి వారికి ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అభివృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. ఎన్నో శుభవార్తలు వింటారు. ధనలాభం కూడా ఉంది. మీ యొక్క గౌరవం మర్యాదలు పెరుగుతాయి. ఇంట్లో ఆనందము ఉంటుంది. ఈ యొక్క ప్రారంభము మీకు ఉద్యోగపరంగా చాలా ముఖ్యమైనదిగా ఉండబోతూ ఉంది. నూతన సంవత్సరము నూతన అవకాశాలు మీకు తీసుకురాబోతూ ఉంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. పనిలో కూడా విజయం సాధించడానికి మీరు కష్టపడే అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో గడుపుతారు. మీరు మీ జీవిత భాగస్వామి పట్ల మద్దతు కూడా లభిస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. బృహస్పతి అనేక విజయాలు మీకు కలిగిస్తుంది. ఆర్థిక స్థితి గణనీయంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో కూడా ఆప్యాయతలు కూడుకుని ఉంటాయి. వైవాహిక బంధాలలో సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. అధిపతి ముఖ్యంగా ఈ రాశి వారికి అదృష్టాన్ని అధిపతి అయిన శని కూడా వ్యూహాత్మక స్థానం ఈ అదృష్టాన్ని విస్తరించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. బృహస్పతి యొక్క అద్భుతమైనటువంటి సంచార స్థితిగతులు మీ యొక్క బంధాలు బాంధాలు బాంధవ్యాలు బలపడతాయి. మీరు ప్రేమ మరియు వివాహ విషయాల్లో కూడా విజయం సాధిస్తారు. ఉద్యోగ బదిలీలు ఆమోదదాయకంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ యొక్క వృత్తిపరమైనటువంటి డొమైన్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అద్భుతంగా ఉండబోతూ ఉంది. బృహస్పతి మీకు అద్భుతమైన ప్రయోజనాలను ఇస్తాయి. ఎన్ని అడ్డంకులున్నా అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్నటువంటి తరువాత రాశివారు కన్యా రాశివారు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయి. మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మారడానికి పరిగణిస్తారు. వ్యాపారంలో లాభసాటి అవకాశాలు ఉన్నాయి. మీరు పనిలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా కూడా లాభాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో సమయం గడపండి. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి జాతకులకు కొత్త సంవత్సరము ప్రత్యేకమైనటువంటి యోగాలు మీరు చూడబోతూ ఉన్నారు. ఈ యొక్క బృహస్పతి యొక్క సంచార స్థితిగతుల కారణంగా వివిధ ప్రయత్నాల్లో కూడా ఎన్నో విజయాలను సాధిస్తారు. పిల్లలకు సంబంధించి సంతోషకరమైనటువంటి వార్తలు వినడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా సంవత్సరం పొడవునా కూడా మీకు అదృష్టమే కలిసి రాబోతూ ఉంది. మీ భావోద్వేగాలు నైపుణ్యంగా నిర్వహించడం మీకు చాలా కీలకం అవుతుంది. ప్రతి పనిని కూడా సమర్థవంతంతో మీరు నిర్వహించబోతూ ఉన్నారు. చేసే ప్రతి పనిలోనూ కూడా మీదే విజయం కాబోతూ ఉంది.
ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొత్త సంవత్సరము బృహస్పతి యొక్క సంచార స్థితిగతులంతటి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉంది. వృశ్చిక రాశి వారు, ఈ రాశి వారికి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాశి వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. కొత్త కొత్త ప్రాజెక్టులు మీ ముందుకు వస్తాయి. కుటుంబ వాతావరణము బాగుంటుంది. మీరు ఏ పని చేసినా లాభం ఉంటుంది. మీరు శంకర్ నుంచి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారు. ఈ సమయం ఉద్యోగం మరియు వ్యాపారానికి వరం కంటే తక్కువ కాదు. ఆర్థిక కోణం కూడా బలపడుతుంది. గౌరవం మరియు స్థానం మరియు ప్రతిష్టలు పెరుగుతాయి. వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందంగా అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి యొక్క సంవత్సరము బృహస్పతి యొక్క సంచార స్థితిగతులు మంచిగానే ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. కఠినమైనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కోబోతూ ఉన్నారు. అద్భుతమైన విజయాలు మీ కళ్ళతో మీరే చూసేటటువంటి కాలం వృశ్చిక రాశి వారికి రాబోతుంది. ధనుసు రాశి వారు, ఈ యొక్క ధనుసు రాశి వారికి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో శుభ ఫలితాలను చూడబోతూ ఉన్నారు. ఉద్యోగ స్థలం నుంచి కొన్ని శుభవార్తలు అందుకుంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీకు సంవత్సరం ఆఖరిలో ఎన్నో శుభవార్తలు వింటారు. అదృష్టం మీ వైపునే ఉంటుంది. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనబోతూ ఉన్నారు. కొత్త సంవత్సరము కొత్త కొత్త అవకాశాలని మీకు ఇవ్వబోతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మేము మిమ్మల్ని ఎంతో అద్భుతమైనటువంటి శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది. ఉద్యోగుల ప్రమోషన్లు, కొత్త కొత్త ప్రాజెక్టులు మీ ముందుకు వస్తాయి. కుటుంబ వాతావరణం బాగుంటుంది. మీరు ఏ పని చేసినా లాభాలు ఉంటాయి. ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు, ఆ శివుడి యొక్క ఆశీర్వాదాలు మీపై ఉండబోతూ ఉన్నాయి. మీకంటూ ఒక గొప్ప స్థానాన్ని ఏర్పరచుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.